బెనోని దుఃఖపుత్రుడు. స్తోత్రం. ఆ దుఃఖపుత్రుని పట్టుకొని తండ్రి ఏం చేస్తుంది తెలుసా అండి? తండ్రి వీనిని బెన్యామీనుగా మార్చండి. హల్లెలూయా, హల్లెలూయా. బెన్యామీను అనగా దేనికి స్తోత్రం? ఆయన యొద్ద ఆయన యొద్ద అతడు సురక్షితముగా. బా ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మన కుటుంబం ఆయన యొద్ద ఉంటే సురక్షితంగా ఉంటుందంట. మన సంఘం ఆయన యొద్ద ఉంటే సురక్షితంగా ఉంటుందట. మన బిడ్డలు ఆయన దగ్గర ఉంటే సురక్షితంగా ఉంటారంట. మన వంశం ఆయన యొద్ద ఉంటే సురక్షితంగా ఉంటుందంట. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఎలాగుంటే తెలుసా? ఆయన యొద్ద నువ్వు సురక్షితంగా ఉంటావు. ఆయన భుజాల మధ్య నువ్వు ఎత్తబడతావు. నీ జీవితము నీ కుటుంబము కట్టబడుతూ ఉంటది. Praise the lord, హల్లెలూయా. నాకు తెలిసి స్తోత్రం, నా కొడుకు రానున్న దినాల్లో ఆయన భుజాల మీదకి ఎక్కబోతున్నాడు. హల్లెలూయా. సురక్షితంగా కాపాడడానికి ఆయన ఈరోజు అనుగ్రహించున్నాడు. హల్లెలూయా. దేనికి స్తోత్రం కలుగును గాక. జ్యేష్ఠత్వంలో మూడు ఆశీర్వాదాలు ఉంటాయి. చెప్పండి, జ్యేష్ఠత్వంలో మూడు ఆశీర్వాదములు ఉంటుంది. మూడు రకములైన ఆశీర్వాదాలు ఉంటాయి. మొదటిది జ్యేష్ఠత్వములో వచ్చే ఆశీర్వాదం ఏంటంటే రెండు పాళ్ళ స్వాస్థ్యం ఉంటుంది. చెప్పండి, రెండు పాళ్ళ స్వాస్థ్యం ఉంటుంది. రెండో ఆశీర్వాదం ఏంటంటే రాజరికము అని చేయగలిగిన అధికారం ఉంటుంది. దేనికి స్తోత్రం. మూడో ఆశీర్వాదం ఏంటంటే యాజకత్వము. చెప్పండి, మొదటిది రెండు పాల ఆశీర్వాదము, రెండవది రాజరికము, మూడవది యాజకత్వం. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దుఃఖపుత్రునికి వచ్చిన భాగ్యం తెలుసా అండి? ఈ మూడు రకమైన ఆశీర్వాదం బెన్యామీనులో ఉన్నదండి. స్తోత్రం కలుగును గాక. ఆయన ఆయన యొద్ద నివసించును. చెప్పండి, ఆయన యొద్ద నివసించును. Praise the lord. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, ఆ, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. నిన్ను ప్రేమించువారు, మీకు అర్థమవుతుందా అండి? ఎవరిని ప్రేమించువారు? యెరూషలేములో ఎవరున్నారు? ఏ స్తోత్రం. యెరూషలేములో ఎవరున్నారు?
ఆయన ఆయన దగ్గర సురక్షితముగా నివసించును, ఆయన ఆయనకి అతనికి ఆయన ఆశ్రమగును. అని ఇప్పుడే చదివింది కదండి. స్తోత్రం. మీకు తెలియని విషయం ఏంటంటే యెరూషలేములో ఎవరున్నారట? బెన్యామీను ఉన్నాడు అక్కడ. దుఃఖపుత్రుని జీవితం మారింది అక్కడ, ఆయన పరిస్థితులు మారాయి. ఎందువలన అంటే తండ్రి ప్రార్థన, తల్లిదండ్రుల ప్రార్థన, ఆయన యొద్ద నివసించడానికి ఆయన కృప ఇచ్చాడు. నేను అంటున్నాను, యెరూషలేమా నిన్ను ప్రేమించువారంటే ఎవరు ప్రేమించాలట? ప్రార్థనకు ప్రతిఫలంగా మారుతున్న కుటుంబాలు అక్కడ ప్రేమించబడతాయి, ఆశీర్వదించబడతాయి, ఎదిగింపబడతాయి, విస్తరింపబడతాయి, అనేకులకు ఆశీర్వాదమై మారుతుంటాయి. హల్లెలూయా. దేవుని కొడుకులం రా, మనం దేవుని కొరకు బ్రతకాలి. ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, ఆయన బిడ్డలమై ఉన్నాం మనము. లోకానుసారమైనది ఏది కూడా మన ఒంటి మీదకి రావడానికి దేవుడు ఒప్పుకోడు. నా ఘనతను మహిమను వేరే వానికి ఇచ్చుటకు నేను ఒప్పుకోను. స్తోత్రం, హల్లెలూయా. నా చె- నా కొడుకుతో చెప్పాను, నేను ఇప్పుడు కాదు నాన్న, ఎంతమంది నిన్ను ఒత్తిడి చేసినా కూడా నువ్వు లోకానుసారంగా నువ్వు మారవద్దు. నీ బిడ్డలతో చెప్పవలసిన మాట, లోక సంబంధమైనది ఏది కూడా నీ బిడ్డల మీదకి రానియకు నువ్వు. హల్లెలూయా. నేను ఈరోజు చెప్తున్నాను, యాకోబు ప్రార్థన బెన్యామీనుకు యెరూషలేము దొరికిందండి. బెన్యామీను గోత్రమే రాజధానిగా మారింది. బెన్యామీను గోత్రమే రాజులకు ఆశ్రయమైంది. బెన్యామీను గోత్రమే రెండంతల స్వాస్థ్యాన్ని కలిగి ఉన్నది ఇప్పటికి కూడా. రేయి మొదటి జామున చేసిన ప్రార్థన బెన్యామీను ఐదంతల ఆశీర్వాదం ఇచ్చింది, యెరూషలేములో స్థానం ఇచ్చింది. నీ దేవుని బిడ్డలు, నీ బిడ్డలు కూడా అదే యెరూషలేములో ఒక స్థానాన్ని సంపాదించాలంటే తండ్రిగా నీవు, తల్లిగా నీవు వారి కొరకు కన్నీరు కార్చాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి కట్టబడిన గానుపిల్ల విషయంలో దేవుడు అంటాడు, ఇది దేవునికి అవసరం. ఎవరికి అవసరం అండి? ఇప్పుడు నీ కొడుకు ఎవరికి అవసరము? అపవాదిక, లోకానిక, సెల్ఫోన్లక, టీవీలక, ఫంక్షన్లక? ఎవరికి అవసరము? దేవునికి అవసరం అండి. ఒకప్పుడు నేను ఏమని ప్రార్థన చేసిందంటే, ప్రభువా నా కొడుకులను దీవించు ప్రభువా, నా కొడుకులను దీవించు ప్రభువా అని ప్రార్థన చేసేది. తర్వాత నాకు అనిపించింది, అసలు నిజంగా నీ కొడుకులేరా అని పరిశుద్ధాత్మ దేవుడు అడిగితే నాకు తెలియదయ్యా. నేను చెప్తున్నాను, ఒకప్పుడు నా నా కొడుకులు, నా బిడ్డలు, నా బిడ్డలు. దేవుడు అన్నాడు, నీకు ఇది నేను ఎందు నీకే కదరా. అయితే నేను అనుకున్నాను, ప్రభా నువ్వు ఇచ్చిన బొమ్మలను నువ్వు ఆశీర్వదించు, నీవు ఇచ్చిన ఆశీర్వాదాన్ని, నువ్వు ఇచ్చిన నీ బిడ్డలు నీవే ఆశీర్వదించు. నువ్వు అనుకుంటున్నావు నాకు కడిపించి కన్నా ఆయన ఏంది నీకు ఎక్కడ తెచ్చింది?
నిజంగానే చెప్పేది, ఆయన ఇయ్యింది నీకు ఎక్కడ వచ్చింది? స్తోత్రం. ఆయన ఇచ్చింది ఆయన కొరకు పెంచు, నా కొరకు పెంచు, నీకు జీతం ఇత్తా. తల్లిదండ్రులతో దేవుడు మాట్లాడుతున్నాడు, మీకు జీతం ఉన్నది, దాని కొరకు పరిగెత్తండి, దాని కొరకు మీరు కా మీరు ఒక బాధ్యత కలిగి వారిని పెంచండి. దేనికి స్తోత్రం. ఇట్టి మాటలు దేవుడు మన అందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్ అంటున్న తల్లిదండ్రులందరూ కూడా వారి బిడ్డల కోసము ప్రార్థన చేయుదురుగాక. ప్రార్థనాత్మలో వారు రేపబడుదురుగాక. వారి కొడుకులు బెన్యామీనులుగా మారుతురుగాక. వారు యెరూషలేములో కట్టబడుదురుగాక. రాజులు వారి నుండి వచ్చును గాక, యాజకులు వారి నుండి వచ్చును గాక, రెండంతల స్వాస్థ్యం వారిలో కలుగును గాక. ఇట్టి మాటలన్నీ నీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమెనన్న వారికి కలుగును గాక. ఆమెనన్న వారికి కలుగును గాక. నీ దేవుడు ఏమో తెలుసా అండి? ఆమేననువాడు, ఆమేననువాడు, ఆమేననువాడు. చెప్పుతున్న మాట, నీ బిడ్డలు యెరూషలేములో ఉండాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. పాలు ఇచ్చి నా కొరకు పెంచు, నీకు జీతం ఇస్తా. ఆ జీతం నాకు కావాలి. నీకు కావాలంటే దేవా నాకు ఆ జీతం దయచేయి.